అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ Nee jata nenani 27వ భాగం. భుజాన్ని తాకుతూ కూర్చున్న నందుని చూసి చిన్నగా నవ్వుతూ ఆమె చేతిని తన చేతుల్లోకి తీసుకున్నాడు అభి. ఆ చేతిని ఎడమ బుగ్గకి ఆంచుకొని ఆమె కళ్ళల్లోకి చూస్తూ చెప్పాడు. నిన్నిక్కడికి తీసుకొచ్చిన రోజు రాత్రే నానమ్మకి తాతయ్యకి అన్నీ చెప్పాను. చెప్పారా? ఏం చెప్పారు? కుతూహలంగా అడిగింది నందు. అభి తన ఫోన్లో ఉన్న చిన్నప్పటి ఫోటో ఓపెన్ చేసి చూపెట్టాడు. అరే, ఈ ఫోటో మీ దగ్గర కూడా ఉందా? ఒకప్పుడు లేదు, నీ దగ్గరున్న ఫోటోనే నా ఫోన్తో ఫోటో తీసుకున్నాను. అత్తింట్లో నుండి వెళ్ళిపోయిన తర్వాత మామయ్యని పెళ్లి చేసుకున్న విషయం తాతయ్య చెప్పారు కదా నందు. ఆ తర్వాత వీళ్ళెవరూ అత్త గురించి పట్టించుకోలేదు. నా చిన్నప్పుడు ఒకే ఒక్కసారి మీ దగ్గరకు వచ్చాం. అప్పుడే మన పెళ్లి జరిగింది. అది పెళ్ళని నీకెలా తెలీదో ఆ వయసులో నాకు కూడా తెలీదు. మరి మీకు మన విషయం ఎవరు చెప్పారు? నా దగ్గరున్న ఫోటోనే మీరు ఫోన్లో ఉంచుకుంటే మన బంధానికి ఆధారం మీకెలా తెలుసు? నందు, మధ్యలో మాట్లాడుకు, నన్ను చెప్పనిస్తావా? సరే చెప్పండి. మేం మీ దగ్గర నుండి వచ్చేశాక మళ్ళీ ఎప్పుడు అమ్మవాళ్ళు నన్ను మీ దగ్గరికి తీసుకురాలేదు, మీ ప్రస్తావన చేయలేదు. కానీ అప్పటి నుండి ఎప్పుడూ నాకు ఒక కలొచ్చేది. వాస్తవానికి దగ్గరగా ఉన్న కల. ఈ ఫోటోలో చూడు, ఈ చిన్న పాపుందా? తన ముఖం కలలో కనిపించేది. అప్పట్లో తనకి నా పేరు సరిగ్గా పలికేది కాదు. అభు అభు అని పిలిచేది. నాకు అలా పిలిస్తే నచ్చేది కాదనుకో. అందుకు ఆ వయసులో కొంచెం విసుక్కున్నాను. ఆ కలలో నేను ఆ పాప మెడలో ఏదో కడుతున్నాను. మా అమ్మ నన్ను చేయి పట్టుకొని కూర్చోమని గుంజుతుంది. అది నా కల. ఈ పాపని చూసావా, ఎంత ముద్దుగా ఉందో, ఎంత పెద్ద రాక్షసో తెలుసా? ఒక్కసారి కలలో ఇలా కనిపించి అలా నన్ను వదిలేలేదు. ఎన్నో ఏళ్లపాటు కల్లో నన్నే వెంటాడింది. ఇప్పుడేమో ఏకంగా నా పక్కకొచ్చి నన్ను వాయించేస్తుంది. సీరియస్గానే చెప్తున్నాడు అభి. ఎవరి గురించో చెప్తున్నట్టు నందు పాపం అభి అని జాలిపడుతుంది. కొన్ని సెకండ్ల తర్వాతగానే అర్థం కాలేదు అభి అంటున్నది తన్నే అని. వెంటనే బుగ్గ మీద చెయ్యి వెనక్కి తీసుకోబోయింది. అభి అవకాశం ఇవ్వనేలేదు. గట్టిగా పట్టుకున్నాడు. రాక్షసి అంటూ ఆమె చేతిని ముద్దు పెట్టుకున్నాడు. నందు సిగ్గుతో కనురెప్పలు వాల్చేసింది. ఎన్నో రాత్రులు నన్ను నిద్రపోనిచ్చేదానివి కాదు, ప్రతి క్షణం గుర్తుకొచ్చేదానివి. నేను నీ మెడలో కట్టిన తాడు తాలిబొట్టని నాకు 12 ఏళ్లప్పుడు అర్థమైంది. అర్థమవ్వగానే నువ్వెక్కడున్నావని అమ్మని అడిగాను. దానికి అమ్మేం చెప్పిందో తెలుసా? నువ్వు లేవని, ఇక ఎప్పటికీ రావని. ఈ మాట చెప్పడానికి అభి ఎంతో బాధపడుతూ నందుని ఇంకా దగ్గరికి తీసుకున్నాడు. అవునా, ఎందుకు మీ అమ్మగారు అలా చెప్పారు?
నందు, అమ్మెందుకు అలా చెప్పిందో కారణం నాకు కూడా తెలీదు. నీ గురించి అమ్మని వివరంగా అడిగిన ప్రతిసారి మాట దాటేసేది. నాకు 16 ఏళ్ళప్పుడు అనుకుంటా నానమ్మ వాళ్ళకి నీ గురించి ఏమైనా తెలుసేమోనని వాళ్ళని అడిగాను. అత్తకి కూతురుందన్న విషయమే వాళ్ళకి తెలియదన్నారు. అలా నీ గురించి తెలుసుకునే దారులన్నీ మూసుకుపోయాయి. కానీ నా మనసు మాత్రం నువ్వున్నావనే చెప్పేది. నీ కోసం ఎక్కడని వెతకను, అలాగని నిన్ను మర్చిపోలేను. చాలా సతమతమైపోయాను. ఎదురుగా కనిపించకుండా కల్లో కనిపించి ఎందుకు నన్ను వేధిస్తున్నావని చాలా కోపగించుకునేవాడిని. అభి ఎంతో ఉద్వేగంతో చెప్తున్నాడు. తన కోసం ఎంతలా ఎదురు చూశాడో, ఎంతలా ఏడ్చాడో ఎర్రబడిన అభి కళ్ళే చెప్తున్నాయి నందుకి. అభిని ఓదారుస్తున్నట్టు తన చుట్టూ చేతులు వేసి దగ్గరగా జరిగి తన తలని అభి భుజానికి ఆనించింది. నందు తల మీద అభి బుగ్గన ఆనిస్తూ తలవాల్చాడు. సారీ, నాకేమీ గుర్తులేదు అని చిన్నగా చెప్పింది నందు. నువ్వు చాలా చిన్నపిల్లవి నందు, నీకెలా గుర్తుంటుంది? కానీ నా మానసిక సంఘర్షణకి ఆ వయసులోనే ఒక సమాధానం తీసుకున్నాను. నా కోసం నువ్వెక్కడున్నా వస్తావని, నా తోడు నువ్వే అని, Nee jata nenani. అభి మాటలకి సంతోషంతో మనసు నిండిపోయింది నందుకి. కళ్ళు చెమర్చాయి. ఆ ఆనందాన్ని ఎలా చూపించాలో తెలియక అభి చేతిని తీసుకొని ఇష్టంగా ముద్దు పెట్టింది. నందు ప్రేమకి ఎంతో మురిసిపోయాడు అభి. తన భుజం మీదున్న నందు తలని ఎత్తి నుదుటి మీద ముద్దు పెట్టాడు. అప్పన్నుండి నీకోసమే ఎదురు చూస్తున్నాను నందు. ఆ రోజు నువ్వు మా ఇంటికొచ్చిన రోజు అమ్మ నిన్ను గుడికి తీసుకెళ్ళింది కదా, ఆ రోజే అమ్మని తీసుకొద్దామని నేను గుడికొచ్చాను నందు. అక్కడ అమ్మతో మాట్లాడుతున్న నిన్ను వెనక నుండి చూశాను. ఎన్నో ఏళ్లుగా నేను ఎదురు చూస్తున్న నా నందు నా కళ్ళ ముందు కనిపించేసరికి ఆగలేకపోయాను. నీ ముందుకి రాబోతుంటే అమ్మ నీతో మాట్లాడిన మాటలు, నా గురించి నీతో చెప్పిన అబద్ధాలన్నీ విన్నాను. మా అమ్మ అలా నీతో అవలీలగా అబద్ధాలు ఎందుకు చెప్పిందో నాకు అర్థం కాలేదు. తట్టుకోలేకపోయాను. ఈలోపు నువ్వు తాళి తీసేస్తానని అమ్మకి చెప్పి దేవుడు ముందుకెళ్ళావు. ఆ సంఘటన గుర్తుకు రాగానే తన ప్రమేయం లేకుండానే కళ్ళమట నీళ్లు కారిపోతున్నాయి నందుకి. నందు కన్నీళ్లు కారుస్తుందని అర్థమయ్యి అభి తట్టుకోలేకపోయాడు. నందు తలని తన గుండె మీదకి పెట్టుకుని తన వీపు మీద చిన్నగా సవరతీశాడు. నిజం నందు, ఆ క్షణం నువ్వు నన్ను వద్దనుకొని నీ మెడలో నేను కట్టిన తాళి తీసేస్తావేమోనని చాలా కోపం వచ్చేసింది. నిన్ను ఆపాలని నీ ముందుకు రావాలనుకున్నాను. అక్క నువ్వు మాట్లాడిన మాటలు విన్నాను, తట్టుకోలేకపోయాను. నువ్వేడుస్తుంటే చూడటం నా వల్ల కాలేదు, ఇంకా ఆగలేకపోయాను. నిన్ను దగ్గరికి తీసుకుని ఓదార్చాలని అడుగేయబోయాను. ఈలోపే అమ్మ నీ దగ్గరకు వచ్చేసింది. అక్కడ గుడిలో అంతమంది ముందు అమ్మని నిలదీయలేకపోయాను.
అందుకే మీకన్నా ముందే మీకోసం ఇంటి దగ్గర ఎదురు చూశాను. నీ విషయం అమ్మతోనే ఎలాగైనా చెప్పించాలని ప్రయత్నించాను. కానీ బిందు వచ్చింది. మన పెళ్లి విషయం నీకెలా తెలీదో బిందుకు కూడా అసలేమీ తెలీదు. ఇంకా గట్టిగా మాట్లాడలేకపోయాను. తర్వాతైనా అడుగుదామని అనుకున్నాను. ఒకవేళ అడిగాక నిన్ను కలవద్దు అని అమ్మ ఒట్టేయించుకుంటే నేనేం చేయాలి? తన మాట కాదని నిన్ను కలవలేనేమోనని భయపడిపోయాను. అభికి వాళ్ళమ్మ తను వంట చేయడానికి వచ్చింది అని చెప్పిన విషయం గుర్తొచ్చి లోపల బాధని దిగమింగుకుంటున్నాడు. కొన్ని నిమిషాలకి సర్దుకున్నాడు. నందులో కదలిక లేదు. నిద్రపోయిందేమో అనుకున్నాడు. నందు చిన్నగా పిలిచాడు అభి. ఆ పిలుపుకి నందు ఊ అని పలుకుతూ అభి షర్టుని గుప్పెట్లో గట్టిగా బిగించింది. తల్లికోడి పొదుగులో చేరిన పిల్లకోడిలా అలాగే తలపెట్టుకొనుంది. నందు మనసుకి తన వాళ్ళనే తోడు ఎంత అవసరమో ఆమె పట్టుకున్న విధానంలో అర్థమైంది అభికి. ఆమెని ఇంకా గట్టిగా పొదుగుకొని చెప్పడం కొనసాగించాడు. ఏం చెయ్యాలో అర్థం కాలేదు నందు. జరిగేది ఎలా ఆపాలో అర్థం కాలేదు. చిన్నప్పటి నుండి చూస్తున్న అమ్మ నీతో అలా ప్రవర్తిస్తుందని ఊహించలేకపోయాను. అమ్మని గట్టిగా నిలదీయలేకపోయాను. నీతో వచ్చి మాట్లాడాలని ప్రయత్నించాను. నువ్వు నన్ను కనీసం దగ్గరికి కూడా రానివ్వలేదు. అమ్మ పంపిన భోజనం కాదు కదా, మంచినీళ్ళు కూడా తీసుకోలేదు. నీ ఆత్మాభిమానం ఎంత గాయపడిందో అప్పుడు నాకు అర్థమైంది. ఆ రాత్రి నీలో నువ్వు మాట్లాడుకున్న మాటలు విని నాకు చాలా భయమేసింది. అప్పుడు నాకు గుర్తొచ్చింది ఇద్దరే ఇద్దరు. తన జీవితంలో మర్చిపోలేని ఆ రాత్రి తలపుకొచ్చేసరికి నందు భయంతో అభి షర్టుని ఇంకా గట్టిగా బిగించి పట్టుకుంది. ఆ ఇద్దరే నానమ్మ, తాతయ్య. ఆ అమ్మ నిన్ను క్షమించమని అడిగి గౌరవంగా కోడల్ని ఇంటికి తీసుకెళ్లే వరకు నువ్వు ఉండాల్సింది వాళ్ళ దగ్గరే అనుకున్నాను. నానమ్మ తాతయ్యకి ఫోన్ చేసి రమ్మన్నాను. ఆ తర్వాత నీ వెనకే గుడికొచ్చాను. నువ్వక్కడి నుండి కదిలే వరకు నీ వెనకే కూర్చున్నాను. నీకు ఏమి చెప్పి ఒప్పించాలా అని ఆలోచించాను. నోటికి దొరికిన అబద్ధాలన్నీ ఆడేశాను. అక్కడ నా ఉద్దేశం నిన్ను మాటలతో మభ్యపెట్టాలని కాదు నందు, నిన్ను సురక్షితమైన స్థానానికి చేర్చాలని. తర్వాత విషయాలు నీకు తెలుసు. నిన్ను తీసుకొచ్చిన రాత్రి ఇప్పుడు నీకు చెప్పినవన్నీ నానమ్మ వాళ్ళకి చెప్పేశాను. అప్పుడు నీకు ఇవన్నీ చెప్దామంటే నువ్వున్న స్థితిలో నీ ముందర ప్రస్తావించలేకపోయాను. ఆ రోజు షాపింగ్ అప్పుడు కూడా తాతయ్య డబ్బులు ఇస్తానన్నారు. కానీ నాకెందుకో నీకు కొనిపెట్టేవన్నీ నా కష్టార్జితంతో కొనాలనిపించింది. కానీ అప్పటికింకా నాకు సంపాదన లేదు. అందుకే క్రెడిట్ కార్డు వాడాను. కానీ అది తీర్చడానికి నాన్న డబ్బులు తీసుకోలేదు. నా సంపాదనతోనే కొంచెం కొంచెం కట్టేస్తున్నాను. నిన్నే కాదు నందు, నానమ్మ తాతయ్యని కూడా నేనే చూసుకుంటానని చెప్పాను. ఈ వయసులో వాళ్ళని చూసుకోవలసింది నాన్నే కదా. ఒకప్పుడంటే వాళ్ళ బాధ్యత తీసుకోవడానికి నాకు శక్తి లేదు. ఇప్పుడుంది కదా, అందుకే ధైర్యం చేశాను. అదొక్కటే కాదు, అందులో నా స్వార్థం కూడా ఉంది.
మీకు స్వార్థమా? మీ స్వార్థం ఏంటి? ఆశ్చర్యంగా అడిగింది నందు. నా స్వార్థమేంటా? నా బాధ్యతని వాళ్ళు బాధ్యతగా తీసుకున్నారు కాబట్టి వాళ్ళ బాధ్యత కూడా నాదే కదా, తప్పులేదు కదా? అభి అంటున్నది తననే అని అర్థమైంది. లేదు అన్నట్టు తలూపి తన హక్కుగా అభిని గట్టిగా పట్టుకుంది. నందు నవ్వుకోవడం గమనించాడు అభి. ఇప్పుడు నవ్వుతున్నావు, పొద్దున్నేమో ఎన్నేసి మాటలన్నావు రాక్షసి. మరి కాదా? మీరలా ఇంట్లో తెలియకుండా ఖర్చు పెట్టడం, నన్ను కలవటం తప్పే కదా? గోముగా అడిగింది నందు. నా బుజ్జి నందు, మనిద్దరం ఏమైనా పెద్దవాళ్ళకి తెలియకుండా పెళ్లి చేసుకున్నామా? లేదు కదా. వాళ్లే వాళ్ళ స్వప్రయోజనాల కోసం చేశారు. ఇప్పుడు కారణం తెలియకుండా మనిద్దరిని విడగొట్టేయాలని చూస్తున్నారు. ఊరుకుంటావా? ఆహా, లేదు లేదు, భయపడుతూ తలూపింది నందు. నువ్వు భయపడకు, ఎవరేం చేసినా సరే ఈ జీవితానికి నన్ను భరించాల్సింది నువ్వే. ఇందాక ఎంతలా ఏడ్పించాడో గుర్తొచ్చింది నందుకి. నవ్వుకుంటూ చేతులు కిందకి జార్చి నడుం చుట్టూ చేతులు బిగించింది. ఆ పట్టుకి కూర్చున్న వాడల్లా మెలికలు తిరిగిపోయాడు. ఏ నందు, ప్లీజ్ చేతులు తీయి, నాకు చెక్కిలి గింతలని తెలుసు కదా, చేతులు తీయి. ఆహా, నాకు ఇలాగే బాగుంది. అతని గుండెల్లో తలదాచుకుని నవ్వుకుంది. ఓసేయ్, నువ్వు అమాయకం కాదు, ఎక్కడ పట్టుకుని బెండు తీయాలో నీకు బాగా తెలుసు, ప్లీజ్ చెయ్యి తీ నందు, బతిమాలాడు అభి. ఆహా, నేను తీయను, నాకు చిన్నప్పటి నుండి ఇలా పడుకోవటమే ఇష్టం, మీరు కూడా నెమ్మదిగా అలవాటు చేసుకోండి అని చేతులు ఇంకా గట్టిగా బిగించింది. ఓసేయ్ రాక్షసి, ఎక్కువ నవ్వితే టికెట్ లేకుండానే పైకి పోతాను, ప్లీజ్ తీయి అని మెలికలు తిరిగాడు అభి. నందు మనసుకు ఆ మాట ముల్లులా గుచ్చుకుంది. ఏదో అపశృతిలా అనిపించింది. చేతులు వెంటనే వెనక్కి తీసుకుని కోపంగా అభి నుండి దూరం జరిగింది. అభి తన వైపుకి తిప్పుకోపోయాడు. అభి చేతులు విదిల్చి ఒక్క ఉదుటన లేచి నిలబడింది. తన వెనకే అభి కూడా లెగిసి నందుని వెనక నుండి కౌగిలించుకున్నాడు. ఓయ్, ఇప్పుడేమన్నానని అంత కోపం తెచ్చుకున్నావు? తన చెవి పక్కకొచ్చి చిన్నగా అడిగాడు. మీరేంటి ఇలాంటి టైంలో అలాంటి మాటలు మాట్లాడతారా? బాధగా అడిగింది నందు. ఏయ్ పిచ్చి, ఊరికే అన్నాను, అంత మాత్రానికి నిజమైపోతుందా ఏంటి? నవ్వేశాడు అభి. నందు ఆ మాటకి ఏడవపోయింది. సారీ సారీ, సరదాకు కూడా అలా అనను, ఓకేనా? ఏడవకు ప్లీజ్. నా బంగారు నందు కదా, నా బుజ్జి నందు కదా, ఏడవకు, అలా మాట్లాడినప్పుడు. మనసులో తనంటే ఎంత ఇష్టం లేకపోతే చిన్న మాటకు కూడా అలా కదిలిపోతుందని మనసులోనే అనుకున్నాడు అభి. ఆమె ముఖాన్ని దోసిల్లోకి తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు. అభి ఇచ్చిన చిరుముద్దుకే సిగ్గుపడిపోయింది. తల వంచేసి అతని గుండెల్లో తల దాచేసింది నందు. నందు తలని ఎత్తి నందు ముఖాన్ని తెరిపారా చూసుకున్నాడు. కళ్ళ మీద ముద్దు పెట్టాడు.
నందు తనకి అంత దగ్గరగా ఇష్టంగా ఉండేసరికి ఆగలేకపోయాడు. ఆమె బుగ్గల మీద రెండు తీపి ముద్రలేశాడు. నందు సిగ్గుపడిపోయింది. మనసులో తెలియని భయం, మనసేమో అదుపు తప్పుతోంది. మనిషి చిన్నగా వనకసాగింది. అభి ఉన్న పరిస్థితిలో నందులో కలుగుతున్న మార్పులు గమనించలేదు. అభి చూపులు చిన్నగా గులాబీ రేకుల్లాంటి ఆమె అధరాల వైపు మళ్ళాయి. అవి అక్కడి నుండి కదలనని మారం చేస్తున్నాయి. వాటి రుచి చూడాలని దగ్గరికెళ్ళాడు. ఒక్కసారిగా డబ్బాని శబ్దం చేస్తూ మంచం మీద పడిపోయి ఉన్నాడు అభి. దిమ్మ తిరిగిపోయింది. లేచి నడుము సరిగ్గా ఉందో లేదో చెక్ చేసుకున్నాడు. అసలెక్కడున్నాడా అని ఆలోచించాడు. తనకెదురుగా భయం భయంగా చూస్తూ నందు నిలబడింది. ఎలా పడ్డాడో అర్థం కాలేదు. జరిగిందొకసారి రివైండ్ చేసుకున్నాడు. అభి చేస్తున్న పనిని గమనించి ఎలా అతన్ని ఆపాలో అర్థం కాక, అలాగని అతన్ని స్వాగతించలేక రెండు చేతులతో అతన్ని వెనక్కి నెట్టేసింది. కోపంగా బాధగా ఓని అంచుని చేత్తో మెలితిప్పేస్తూ అతని వైపే గుడ్లేసుకుని చూస్తూ నిల్చుంది. నందు వైపు కోపం నటిస్తూ చూసి ఒక్క ఉదుటన లేచి బయటికెళ్ళాలి అన్నట్టు తలుపు వైపు నడిచాడు. అభికి కోపం వచ్చిందని అర్థమైంది నందుకి. దారికి అడ్డంగా నిలబడింది. తప్పుకొని వెళ్ళబోయాడు. కానీ నందు వెళ్ళనివ్వలేదు. అభి ఎటు వెళ్తే అటువైపు అడ్డొచ్చింది. నందు, కోపం తెప్పించకు, తప్పుకో అని విసుగ్గా చెప్పాడు. ఆ చిన్న మాటకే ఏడవడానికి రెడీ అయిపోయింది నందు. తలదించుకొని, సారీ, అలా కావాలని చేయలేదు. అప్పుడు నాకు చాలా భయం వేసింది. ఆ మాటలకి చేతులు కట్టుకొని నందు వంకే సీరియస్గా చూస్తూ నిల్చున్నాడు అభి. మీకు పెడితేనే కోపం పోతుంది అంటే ఇప్పుడు పెట్టండి అని చిన్నగా చెప్తూ తన వైపు తిరిగి కళ్ళు మూసుకుని నిల్చుంది. అభి నందు చెంపల మీద చేతులు పెట్టి దగ్గరికి తీసుకున్నాడు. ముద్దు పెడతాడేమోనని గట్టిగా కళ్ళు మూసుకుంది నందు. కానీ అభి నందు నుదుటికి తన నుదురు ఆనిచ్చి సారీ నందు అని నవ్వుతూ చెప్పాడు. నందు అలిగి దూరం జరిగింది. ఓయ్, ఇప్పుడే నా ఇష్టమన్నావు, మళ్ళీ అలుగుతావే? అయినా కోపం రావాల్సింది నాకు, రాక్షసి, నువ్వు కోపగించుకుంటావే? మీకు నా మీద కోపం వస్తే చూపించే విధానం వేరే అని చెప్పారుగా, ఇప్పుడేమో మాట్లాడకుండా బయటికి వెళ్ళిపోతున్నారు. సరే, ఇంకెప్పుడైనా కోపం వస్తే అలాగే చేస్తాను. ఇప్పుడు మటుకు నాకు నీ మీద కోపం రాలేదు. నిన్ను చూసి ఆగలేని నా నిలకడలేని తనం మీద కోపం వచ్చింది. ఇక్కడే ఉంటే మళ్ళీ ఏదో ఒకటి చేసేస్తాను, అందుకే బయటికెళ్తున్నాను. ఆ మాటకి నందు నవ్వేసి, మీకు ఆ భయం అక్కర్లేదు, మిమ్మల్ని ఆపే పద్ధతులు నాకు తెలుసుగా.
ఏం తెలిసే నీకు సీల్ రాకాసి, మంచం మీద పరుపు ఉంది కాబట్టి బతికిపోయాను, లేకపోతే నా పరిస్థితి ఏంటి? మీరేం కంగారు పడకండి, మీకేమీ అవ్వదు. ఎందుకంటే సిగ్గుపడి ఆగిపోయింది నందు. ఎందుకంటే అభిని ఒక్కసారిగా కౌగిలించుకొని, మా నాన్నమ్మ మొన్న మీలోకి వచ్చింది కదా, అప్పుడేం చెప్పిందంటే అంటూ అభి గుండెల మీద ముగ్గులేయడం మొదలెట్టింది. ఏం చెప్పిందమ్మమ్మ? వంగు పెట్టి ముగ్గులేయిస్తే నువ్వెలా తోసినా నడుం సెట్రైట్ అవుతుందని చెప్పారా?
అబ్బా మీరు మరీను.
మా నానమ్మ నా ఒళ్ళో పాపలు ఆడుకోవడానికి తిరిగొస్తా అంది. నానమ్మ అబద్ధం చెప్పదు, మీరు బాగుంటారు. సిగ్గు దాచుకోవడానికి అభి హృదయాన్ని ఆశ్రయించింది మళ్ళీ. ఓరి నాయనో, నేనేదో నోటికొచ్చింది వాగితే ఇది నిజమే అనుకుంటుంది. ఆ డైరీ విషయం కూడా చెప్పేస్తే అయిపోయిద్దేమో. రేపొద్దున్న ఆడపిల్లగానే పుట్టకపోతే నన్ను ఆడేసుకుంటుంది. నందు, మరి ఆ అమ్మమ్మ చెప్పినవన్నీ నిజాలు అవ్వాలని లేదు కదా. మీకేం తెలుసు మా నానమ్మ గురించి అని కోపంగా వెళ్ళి మంచం మీద కూర్చుంది. అబ్బా, మళ్ళీ వచ్చేసింది కోపం. నందు పక్కకెళ్ళి కూర్చున్నాడు అభి. నందు ఊరుకోలేదు, ఇంకా పక్కకి జరిగింది. నందు ఒళ్ళో తలపెట్టి పడుకొని, ఆ ఇప్పుడు జరుగు, ఎక్కడికెళ్తావు ఇప్పుడు చెప్పు అని కదలకుండా చేశాడు అభి. మీకు నా గురించి కొంచెమైనా తెలుసు, నాకు మీ గురించి ఏమీ తెలియదు కదా. మా నానమ్మ ఒకే ఒక్కసారి నా మెడలో తాళెందుకు ఉంచుకోవాలో చెప్పింది. తనే నాకు దగ్గరుండి పెళ్లి చేశానని చెప్పింది. ఆ తర్వాత నేనెప్పుడూ దాని గురించి అడగలేదు. నందు, మరి మేమెప్పుడూ నీ దగ్గరికి రాలేదు కదా, ఎందుకు రాలేదని అమ్మమ్మని అడగలేదా? ఆహా, అడగలేదు. బాబాయి, పూజారి గారు, మాస్టారు వీళ్ళు తప్ప మా ఇంటికి ఎవరూ వచ్చేవాళ్ళు కాదు. ఆ ఊళ్ళో నన్ను అందరూ హేళన చేసేవాళ్ళు. వాళ్ళ మాటలు నాకు అలవాటైపోయాయి. కానీ మిమ్మల్ని చూడాలని కానీ మీ దగ్గరికి రావాలని కానీ నాకెప్పుడూ తలుపులేదు. మా నానమ్మ చెప్పిన ఆఖరి మాట అది మీ పేరు. తను చెప్పిందంటే అది నా మంచికేనని గుడ్డిగా నమ్మి ఇక్కడికి వచ్చాను. అత్తమ్మ, అదే మీ అమ్మగారు అలా మాట్లాడినా సరే మీరు మంచివాళ్లే కదా, అందుకే మా నానమ్మ చెప్పింది నిజం. ఓరే అభి, నీ యాక్షన్ నీ చావుకొచ్చింది. ఇప్పటికి ఊజా బోర్డు విషయం వదిలేసి డైరీ గురించైనా నందుకు చెప్పు. డైరీ గురించి చెప్పబోయాడు అభి. ముందు నాకు విషయం మీరు చెప్పండి. మీ అమ్మగారు నాతో ఎందుకలా మాట్లాడారు? మా దగ్గర మీ అంత డబ్బు లేదనా? అభి మాట వినకుండా నందు ముందే ప్రశ్నించింది. నేను తన సొంతమని తెలిసాక కూడా అత్త అనకుండా మీ అమ్మగారు అని ఎందుకంటుందో అర్థం కాలేదు అభికి. కానీ డైరీలో విషయాలు చదివితే అమ్మ మీద ఇంకా కోపం వస్తుంది అని అర్థమైంది. అందుకే ఆ డైరీ గురించి నిజం చెప్దామనుకున్నవాడు వాయిదా వేసుకున్నాడు.
అమ్మ చాలా మంచిది నందు, డబ్బు మనిషి కాదు. ఆ రోజు ఎందుకలా మాట్లాడిందో నాకు తెలీదు. నిదానంగా వివరం తెలుసుకుంటాను. అప్పుడు నీకు అన్నీ చెప్తాను. అప్పటి వరకు నువ్వు వాళ్ళ గురించి వదిలే. నేనేం చేసినా మనిద్దరి మంచి కోసమని నమ్ము. అబద్ధాలాడానని కోపం తెచ్చుకోకు, సరేనా? ఆ మాటకి చిన్నగా నవ్వుతూ అభి నుదుటి మీద ముద్దు పెట్టింది. నందు ఆమోదం ఆ ముద్దులో తెలిసింది. వెంటనే లేచి ప్యాంటు జేబులో ఉన్న ఫోన్ బయటికి తీసిచ్చాడు అభి. ఇప్పుడైనా ఇది తీసుకుంటావా నందు? నందు చూసిన చూపుకి సరేలే వద్దులే నీకిష్టం లేకుండా అని తిరిగి జేబులో పెట్టుకోబోతున్న అభి చేతిని ఆపింది. అదెలా వాడాలో తెలీదు, మీరు నేర్పిస్తే నేర్చుకుంటాను. తప్పకుండా అని నందు పక్కన కూర్చొని ఎలా వాడాలో మొత్తం చూపించాడు. నీ ఫోన్లో ఫస్ట్ ఫోటో మనిద్దరిదే అంటూ ఇద్దరూ కలిసి సెల్ఫీ తీసుకున్నారు. నేను కనపడనప్పుడు, నీ దగ్గర లేనప్పుడు ఇది చూసుకో నందు. ఎందుకు కనపడరు? ఎందుకు దగ్గరుండరు? మిమ్మల్ని చూడకపోతే నేను ఆనందంగా ఉండలేను. నిన్ను విడిచి ఎక్కడికి వెళ్ళను. ఒకవేళ అలాంటి పరిస్థితి వస్తే నువ్వు ఆనందంగా ఉండేలా అన్నీ సెట్ చేసి వెళ్తాను అని కన్నుగీటి నవ్వాడు అభి. సెట్ చేసి వెళ్తారా? ఏం చేస్తారు? అనుమానంగా ప్రశ్నించింది నందు. సెట్ చేయడం అంటే నీకు ఇంకో కలెక్టర్ పెళ్లి కొడుకుని చూసి పెళ్లి సెట్ చేసి వెళ్తాను అని కవ్వించాడు. కోపంగా చూసి అక్కడి నుండి వెళ్ళిపోయింది నందు. వెంటనే అభి చేయి పట్టుకుని ఆపాడు. నందు, రేపు వారం కనపడనని నీకు ఫోన్ ఎలా సెట్ చేశాను? అలాంటివన్నమాట. నువ్వు నాకు వాట్సాప్ వీడియో కాల్ చెయ్యి, అలా నన్ను చూడొచ్చు. ఆ మాటకి అలాగే అంటూ తలూపింది. కానీ ఇందాక అభి అన్న మాట తనకి భయాన్నే చూపిస్తుంది. నందు, నేను బయటికి వెళ్తాను, నువ్వు తలుపేసుకో. ఆహా, ఇంకాసేపు ఉండొచ్చు కదా. సరే, ఇక్కడే కూర్చుంటాను. నీ చిన్నప్పటి విషయాలేంటో చెప్పు మరి. అభి మెడ చుట్టూ చేయేసి అతన్ని చూస్తూ కబుర్లు చెప్పటం మొదలెట్టింది. ఆ మాటలు చెప్తూ నెమ్మదిగా నిద్రలోకి జారుకుంది. అభి కూడా అలాగే నిద్రలోకి వెళ్ళిపోయాడు. ఉదయం 4 గంటలప్పుడు డోరు కొట్టిన శబ్దానికి మెలకువ వచ్చింది అభికి. నందు ఇంకా ఆదమరిచి నిద్రపోతుంది. జాగ్రత్తగా నందు తలని తలగడ మీద సర్ది ఒక ముద్దిచ్చి డోర్ తీశాడు. ఎదురుగా ఉన్న పార్థుని చూసి, good morning Parthu. Good morning బావా, నేను బయలుదేరుతాను, మీరు తలుపేసుకోండి. ఒకసారి అక్కని లేపితే అక్కకు కూడా చెప్తాను. ఆ పార్థు, మీ అక్క లేటుగా పడుకుంది, ఇప్పుడు లెగిసేలాగా లేదు. నేను చెప్తాను, నీకు కుదిరినప్పుడు ఫోన్ చేసి మాట్లాడుతూ ఉండు. ఇదిగో ఫోన్ నెంబర్. రేపు వారం మాత్రం మీ అక్కని దించే బాధ్యత నీదే. అభి జేబులో నుండి డబ్బులు తీసి పార్థు జేబులో పెట్టాడు. అయ్యో బావా, డబ్బులు నాకెందుకు? తిరిగివ్వబోయాడు పార్థు. నా బండిలో పెట్రోల్ కోసమే పార్థు, నీ దగ్గరుంచు. పార్థు ఎదురు చెప్పలేక ఉంటాను బావా అని చెప్పి వెళ్ళిపోయాడు.
పార్థు వెళ్ళగానే నందు గది డోర్ దగ్గరికి వేసి సోఫాలో పడుకున్నాడు అభి. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.